Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం బొరుగుల మసాలా మిక్చర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో బొరుగుల్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక కప్పు వరకు వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను కారం, ఒక పావు స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూన్ చాట్ మసాలా, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక అరచెక్క నిమ్మరసం వేసుకొని మనం చేతితోనే వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఫ్లేవర్లన్నీ బొరుగులకి పట్టే వరకు గట్టిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక అందులో కొత్తిమీర తరుగు కొంచెం వేసుకొని మళ్ళీ ఒక నిమిషం వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మనం ఈజీగా ఈ బొరుగుల మసాలా మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ బొరుగుల మసాలా మిక్చర్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఈవినింగ్ పూట మనం స్నాక్స్గా ఈ బొరుగుల మసాలా మిక్చర్ని చేసి ఇవ్వచ్చు. Thank you for the watching.